ఇప్పుడు మార్కెటింగ్ అనేది సార్, ఇప్పుడు ప్రతి దానికి ట్రేడర్లు ఉంటారు సార్. కోళ్లకు ట్రేడర్లు, బాతులకు ట్రేడర్లు వీటి ఉన్నట్టే ఈ పిగ్ ఫార్మింగ్లో కూడా ట్రేడర్స్ ఉన్నారు. ఇప్పుడు వరంగల్ సైడ్ కానివ్వండి, లేకపోతే కరీంనగర్ సైడ్ కానివ్వండి, హైదరాబాద్ సైడ్ కానివ్వండి, నెంబర్ ఆఫ్ ఉన్నారు. అంటే దాన్ని లోతుగా చర్చించాలి. అసలు పిగ్ ఏంది, pig farming ఏంది, దాన్ని ఎట్లా మెయింటైన్ చేస్తారు, దానికి కావాల్సిన మార్కెటింగ్ ఎక్కడుంది అనేది మనం ఎప్పుడైతే డీప్ డిస్కషన్ జరిగి డీప్ సార్ రీసెర్చ్ జరుగుతుందో, జరిగినప్పుడు దారి తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే సార్, ఒక చిన్న విషయం అందరికి కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు అందరు ఏం చెప్తారు, రెండు వందల రూపాయలు లైవ్ కేజీ నడుస్తుంది అన్నారు. ప్రజెంట్గా నడుస్తున్న మార్కెట్లో నడుస్తున్న అమౌంట్ అది చెప్తారు. ఇప్పుడు మనం ఒక రిమోట్ విలేజ్లో ఉన్నాం అంటే హైదరాబాద్కి ఒక మూడు వందల నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. అంటే ఈ మాల్ అంతా ఎక్కడికి పోతుంది? బెంగళూరు పోతుంది. మనకు హైదరాబాద్లో ఇంకా మార్కెటింగ్ స్టార్ట్ కాలేదు, ఇంకా పెద్ద ఎత్తున బల్క్ హోల్సేల్ మార్కెట్ స్టార్ట్ కాలేదు, కేవలం ఇప్పుడు బెంగళూరులో ఉంది. ఈ మాల్ అంతా పోయి అంటే మన తెలంగాణ ఆంధ్రలో ఉన్న మాల్ అంతా బెంగళూరు పోతుంది. బెంగళూరులో కొన్ని లక్షల పందులు ఉంటాయి మార్కెట్లో. ఆ పందులన్నీ కూడా అక్కడ లోకల్గా మీట్కి సేల్ అయ్యేవన్నీ సేల్ అయిన తర్వాత నెక్స్ట్ ఇవన్నీ కూడా మన నార్త్ ఇండియాకు పోతాయి. నార్త్ ఇండియా నుంచి ఈస్ట్ ఈస్ట్ ఇండియాకు పోతాయి. అంటే ఏడా మన మిజోరాం, అగర్తల, మణిపూర్, నాగాల్యాండ్, సిక్కిం, అస్సాం, గౌహటి ఆ ఏరియాలలో ఫుడ్ కన్జంప్షన్ కింద ఎక్కువ ఉంటుంది ఇది పిగ్. మన ఎక్కడైతే ఇక్కడ నాటుకోడి, చికెన్, మటన్ ఎట్లా తింటారో అక్కడ ఏరియాలో pig farm పిగ్ అనేది ఎక్కువ తింటారు. ఎందుకు అంటే ఈ పిగ్లో ప్రోటీన్ పర్సంటేజ్ కానివ్వండి, హెల్త్ కంటెంట్ కానివ్వండి బాగుంటుంది. అంటే బలమైన ఆహారం ఇది. ఎందుకు బలమైన ఆహారము? వెనకటికి పెద్దవాళ్ళు చెప్తారు, ఎప్పుడు కూడా రెడ్ మీట్ is good అంటున్నారు. అంటే ఎర్ర మాంసం, మాంసంలో ఎర్రదనం ఉన్నది ఆరోగ్యానికి మేలు చేస్తుంది, తెల్లగుండే మాంసం హాని చేస్తుంది. ఇప్పుడు బాయిలర్ కోడి తినొద్దు అంటారు కొంతమంది. ఎందుకు తినొద్దు? దాంట్లో వైట్ మీట్ ఉంటుంది, రెడ్ మీట్ ఉండదు. అదే మీరు పిగ్లో చూసుకోండి, లేకపోతే మనకు మేకలు కానివ్వండి, గొర్రెలు కానివ్వండి, నాటుకోళ్ళలో చూసుకోనివ్వండి, మీటు రెడ్గా అవుతుంది. ఎప్పుడవుతుంది మీటు రెడ్గా అంటే దానికి కావాల్సినటువంటి శారీరక శ్రమ, దానికి కావాల్సి ఇవ్వాల్సినంత టైం ఇచ్చినప్పుడు ఆ మీటులో గట్టిదనము, క్వాలిటీ ఆఫ్ మీట్ అనేది పెరుగుతుంది. పెరిగినప్పుడు అది ఆరోగ్యానికి మంచిది. అదేవిధంగా ఇది ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో కానివ్వండి, లేకపోతే మన నార్ ఈ ఈస్ట్ నార్త్ ఈ ఏరియాలో కానివ్వండి, మనకు ఎక్కువ సేల్ అవుతున్నది కాబట్టి మనకు మెటీరియల్ మొత్తం అటే పోతున్నది. ఇప్పుడు ఈ విధంగా మార్కెటింగ్ అయితే ఇబ్బంది లేదు. కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ప్రాక్టికల్గా ఆలోచించండి. అందరు పోయి చెరువులో దూకుతున్నారు, మనం దూకేది కాదు. మనం ఎక్కడున్నాం, మన ఊరేంది, మన డిస్టిక్ ఏంది, మనకు ట్రాన్స్పోర్టేషన్కి దూరం ఎంత, ఇవన్నీ ఫస్ట్ ప్లాన్ చేసుకోండి. మనకు సొంత ల్యాండ్ ఎంత ఉంది, ఉంటే ఊరికి ఎంత దగ్గరలో ఉంది, ఊరికి ఎంత దూరంలో ఉంది, అక్కడ వాటర్ వసతి ఏముంది, మనకు అక్కడ ఉన్న వాతావరణం ఏముంది, మనకు సొంతంగా చేసుకోవాలంటే నువ్వు దిగి చేస్తావా, నువ్వు కొత్తగా ఫామ్ పెట్టాలనుకుంటే నువ్వు చేయాలి, మళ్ళీ నీ కింద పనోడు ఎందుకు, నీకు పని లేకనే నువ్వు pig farm పెట్టుకున్నావు, మళ్ళీ నీ కింద పనోడు ఎందుకు అనేది నా ఉద్దేశం. ఇప్పుడు నేను pig farm పెట్టుకున్నా, నేనే షెడ్ ఊపుతా, నేనే క్లీన్ చేస్తా, నేనే ఫీడింగ్ చేస్తా, నా కోళ్ళ దాంట్లో నేనే చేసుకుంటా, కోర్టుకు పోతా, కేసులు చూసుకుంటా, అన్నీ నేనే చేసుకుంటా, నేను టైం మేనేజ్మెంట్ చేసుకుంటా. ఎప్పుడైతే నువ్వు చేయాలి అని దీంట్లోకి దిగినప్పుడు నువ్వే చేయాలి అనేది నా ఫీలింగ్. నీకే పని లేక నువ్వు ఇది పెట్టుకున్నావు, మళ్ళీ నీ కింద ఇంకొక పనోడు ఎందుకు, అవసరం లేదు. నువ్వు సొంతంగా చేయాలి అనుకున్నప్పుడు ఆ ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ ఏదైతే శాలరీ ఇస్తున్నావో ఆ శాలరీ నీకు బెనిఫిట్ అవుతుంది, అన్ని ఖర్చులన్నీ నీకు బెనిఫిట్ అవుతాయి. మా దగ్గర వచ్చేసారి ముఖ్యంగా large Yorkshire white, Yorkshire large large Yorkshire అంటారండి దీన్ని, అదొకటి, డ్యూరాక్, ఈ రెండు బ్రీడ్లు ఉన్నాయి. ఈ డ్యూరాక్ ఎందుకు ఎంచుకోవడం జరిగింది అంటే, ఈ డ్యూరాక్ ఏంటంటే ఇది అన్ని అట్మాస్ఫియర్స్ కూడా మంచిగా తట్టుకొని నిలబడుతుంది. ఇప్పుడు మన ఫారిన్ బ్రీడ్ లార్జ్ యార్క్షైర్ వైట్ని మన తిరుపతి యూనివర్సిటీ వాళ్ళు, అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మన ఉన్నప్పుడు ఆ తిరుపతి యూనివర్సిటీ వాళ్ళు డెవలప్ చేసినారు. అంటే డైరెక్ట్ ఇంపోర్ట్ బ్రీడ్ కాకుండా ఆ ఇంపోర్ట్ బ్రీడ్ని కల్చర్ చేసి మన దగ్గర చేసినారు. ఈ సీమ పంది తయారు చేయడం జరిగింది. అంటే బయట దేశపు సీమ పందికి దాని జీన్స్కి దాని విత్తనంకి మన దేశపు దేశవాళీ రకానికి దానికి కొంచెం ఆ జీన్స్ని ఈ జీన్స్ని మ్యాచ్ చేసుకుంటా ఏదైతే ఈ లార్జ్ యార్క్షైర్ ఇప్పుడైతే డెవలప్ చేసినారో ఈ లార్జ్ యార్క్షైర్ వైట్ అనేది సక్సెస్ అయింది మనకున్న వాతావరణానికి సక్సెస్ఫుల్గా. అంటే దీనికి డిసీజ్ రెసిస్టెన్స్ అనేది చాలా ఎక్కువ. అంటే వానకు తడవనియండి, ఎండకు ఉండనియండి, లేకపోతే గాలి ఎక్కువ రానియండి, చలి ఎక్కువ రానియండి, దీనికి డిసీజ్ రెసిస్టెన్స్ ఎక్కువ ఉంది. కాబట్టి ఈ డ్యూరాక్ అనేది లార్జ్ యార్క్షైర్ వైట్ అనేది రెండు కూడా డెవలప్ అయినాయి. ఇవే ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఇంగ్లాండ్ వైట్ అని, బ్లాక్ అని ఈ రకరకాలు ఉన్నాయి, ఐర్లాండ్ బ్రీడ్ అని ఏమేమి ఉన్నాయి, చాలా బ్రీడ్స్ ఉన్నాయి. నాకు తెలియని బ్రీడ్లు కూడా చాలా ఉన్నాయి. ఆ బ్రీడ్లు మన దగ్గర డెవలప్ కాకపోవడానికి కారణము, ఈ బ్రీడే డెవలప్ కావడానికి కారణము అది. ఇది గ్రోతింగ్ ఏంటంటే మంచిగా వస్తున్నది, మన వాతావరణంలో గ్రోతింగ్ అనేది బాగా వస్తుంది. ఒక ఆరు నెలలు మనం పిగ్ని సాదుకున్నట్టయితే చిన్నపిల్ల నుంచి అది ఒక తొంభై కిలోల నుంచి ఒక క్వింటాల్ వరకు కూడా బరువు పెరగడానికి అవకాశం ఉంటున్నది. కాబట్టి ఈ బ్రీడ్ అనేది సక్సెస్ అయిందండి. మెయిల్ క్వాలిటీ వచ్చేసరికి సార్ ఇప్పుడు ఒకటి, ఇప్పుడు మనము కూరగాయలు కానివ్వండి, వరి కానివ్వండి, ఇది కానివ్వండి, లేకపోతే మనం తినే ఫుడ్ కానివ్వండి, క్వాలిటీ ఫుడ్ తిన్నప్పుడు ఆటోమేటిక్గా మన బాడీలో పెరిగే మాంసకృత్తులు కానివ్వండి, రోగనిరోధక శక్తి కానివ్వండి, క్వాలిటీ ఉంటుంది. ఫ్రీ రేంజ్లోకు తర్వాత ఈ క్లోజ్డ్ రేంజ్లోకి తేడా ఏంది అంటే, ఫ్రీ రేంజ్లో తిరిగినప్పుడు తిన్న శక్తి మొత్తము బయట అరిగిపోతూ ఉంటుంది. మన ఊర పందులు ఉన్నాయి, తింటాయి, బయట తిరుగుతూనే ఉంటాయి, వాటికి ఫీడింగ్ ఏమి వెయ్యరు. బయట ఏదన్నా దొరికితే తిన్నట్టు, లేకపోతే లేదు, నాటుకోళ్ళ మాదిరి. అదేవిధంగా ఇప్పుడు ఈ ఫా ఇవి ఈ పిగ్స్ ఎందుకు అంత ఫాస్ట్గా ర్యాపిడ్గా పెరుగుతాయి అంటే, తిన్న తిన్న ఫుడ్ని అరిగించుకోవడానికి, ఒంటికి పట్టడానికే ఉపయోగపడుతుంది మొత్తం. అంటే ఎనర్జీ లాస్ అనేది ఉండదు. నేను ఇప్పుడైతే బ్రీడింగ్ ఫామ్ కోసమే పెట్టినానండి. ఇంతకుముందు కూడా నాది బ్రీడింగ్ ఫామ్ ఉండే. అప్పుడు ఏంటంటే నేను స్టార్టింగ్లో చేసినప్పుడు కిలో ఎనభై రూపాయలు పోతుండే, లైవ్ లైవ్ ఎనభై రూపాయలే ఉండే. అప్పుడు పంది ఫాము అంటే తెలవని వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను పదహారు సంవత్సరాల క్రితమే మొదలుపెట్టినాను pig farming అనేది. ఇప్పుడు ఈ రోజు దానికన్నా నేను సిక్స్టీన్ ఇయర్స్ బ్యాకే నేను pig farming చేసినాను, సక్సెస్ఫుల్ అయినాను. ఎనభై రూపాయలు ఉన్న దాంట్లో కూడా నేను అప్పుడు కేవలము ఫుడ్ వేస్ట్ మాత్రమే వేస్తుండే, హోటల్ వేస్టే వేస్తుండే. కాకపోతే ఏంటంటే లిమిటెడ్గా వేస్తుండే, దేనికి ఎంత కావాలి అంతనే. ఓవర్గా వేసినప్పుడు ఏమవుతుంది సార్, ఒక్క చిన్న సమస్య ఏమొస్తుందంటే ఈ వీళ్ళు డ్రై ఫీడ్ అంటారు, వెట్ ఫీడ్ అంటారు. వెట్ ఫీడ్ కాదు, డ్రై ఫీడే అంటారు. వెట్ ఫీడ్ కానివ్వండి, డ్రై ఫీడ్ కానివ్వండి, దానికి కావాల్సినంత ఇవ్వండి, పెరగాల్సినంతనే పెరుగుతుంది. ఆ బ్రీడర్లు ఎప్పుడు కూడా ఆరోగ్యమైన ఫుడ్ ఇవ్వండి, ఏ రోజు ఫుడ్ ఆ రోజు ఇవ్వండి, మంచి పెరుగుతాయి. పెరిగినప్పుడు ఏమవుతుంది, దాని గర్భసంచి అనేది ఫ్యాట్ తోటి ఓవర్ ఒబెసిటీ అంటే ఎక్కువ ఊబకాయం రాకోకుండా ఉన్నప్పుడు దాని గర్భసంచి అనేది ఫ్రీగా ఉంటుంది. ఆ క్రాసింగ్ అయినప్పుడు పిల్లలు అనేది మంచి మూమెంట్ ఉంటాయి. ఉన్నప్పుడు డెలివరీ ఫ్రీగా అవుతుంది. దానికి డెలివరీ ఫ్రీగా అయినప్పుడు ఆటోమేటిక్గా పిల్లలు మనకు బతకడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అదే ఎక్కువ ఫీడింగ్ ఉంది కదా అని చెప్పి ఎక్కువ ఎక్కువ వేసినప్పుడు అది ఒబెసిటీ అయిపోతుంది, అంటే ఊబకాయం వచ్చేస్తుంది దానికి. ఊబకాయం వచ్చినప్పుడు ఏంటంటే ప్రెగ్నెన్సీ అయినా కానీ లోపల గర్భాశయంలో ఎక్కువ ఫ్యాట్ జమ అయిపోయి అది మూసుకోపోవడం వల్ల పిల్లలు చనిపోవడానికి అవకాశం ఉంటుంది కడుపులో. డిసీజెస్ అంటే వీటికి రెగ్యులర్గా వచ్చేది ఒకటే సార్, స్కిన్ ఎలర్జీ వస్తుంది. స్కిన్ ఎలర్జీ అంటే ఎందుకు, షెడ్ మేనేజ్మెంట్ ఉంటుందో అంటే క్లీనింగ్ చేసేది. ఆ క్లీనింగ్ చేసేది ఎప్పుడన్నా మనం బిజీలో పడో, లేకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చో, లేకపోతే వర్షానికి షెడ్ గురిచో, లేకపోతే బురద వాతావరణం అయ్యో, ఇట్లాంటిది అయినప్పుడు జనరల్గా మనుషులకైనా కానివ్వండి లేకపోతే జంతువులకైనా స్కిన్ ఎలర్జీస్ అనేది వస్తాయి. వర్షాకాలంలో మనుషులకు కూడా వస్తాయి, అట్ the same time వీటికి కూడా వస్తాయి. వీటికి వచ్చినప్పుడు చిన్న చిన్నది ఐవర్మాక్టిన్ ఉంటుంది, అది ఎంత మనకు నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు దొరుకుతుంది. ఐవర్మాక్టిన్ వన్ ఎంఎల్ ఇంజెక్షన్ చేసుకుంటే మళ్ళీ అదొక నెల నుంచి నెల పదిహేను రోజులు పనిచేస్తుంది. దాని బాడీలో వామ్స్ వస్తాయి, రెడ్ వామ్స్ అంటారు, టేప్ వామ్స్ అంటారు, తర్వాత స్కిన్ వామ్స్ అంటారు, ఇట్లాంటి రకరకాల వామ్స్ ఉంటాయి. ఏదైతే నట్టలు ఈ కడుపులో సంబంధించినవి కానివ్వండి, స్కిన్ కింద ఉండేటువంటి నట్టలు కానివ్వండి, ఏదైతే మనం డీవార్మింగ్ చేసుకుంటామో ఇవన్నీ కూడా పడిపోతాయి. మళ్ళీ అవన్నీ డెవలప్ కావడానికి వన్ నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ పడుతుంది. పట్టిన తర్వాత మళ్ళీ రెగ్యులర్గా ఇంటర్ కోర్సులో మనకు లిక్విడ్ పరంగా దొరుకుతుంది, ఇంజెక్షన్ రూపంలో కూడా దొరుకుతాయి డీవార్మింగ్ అనేది. ఆల్బెండజోల్ కానివ్వండి, ఫెన్బెండజోల్ కానివ్వండి, పేపర్జిన్ కానివ్వండి, లేకపోతే ఐవర్మాక్టిన్ కానివ్వండి, ఇట్లా డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి, డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వాడినప్పుడు ఏంటంటే బాడీ అడాప్ట్ కాకుండా ఉంటుంది. అంటే ఇప్పుడు మనం రెగ్యులర్గా డోలో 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 సిక్స్ ఫిఫ్టీ జ్వరం రాగానే వేసుకుంటే కొన్ని రోజుల తర్వాత డోలో సిక్స్ ఫిఫ్టీ పనిచేయదు, అప్పుడు డోలో ట్వెల్వ్ ట్వంటీ వేసుకోవాల్సి వస్తుంది, పెద్ద మంది వేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా చిన్న నుంచే పోవాలి. డీవార్మింగ్ చేయడానికి వేరే ఇంకేం అవకాశాలు ఉన్నాయి, ఆ అవకాశాల్ని మనం ప్రొవైడ్ చేసుకుంటూ చేసినట్టయితే ఆరోగ్యంగా ఉంటాయి. ఇప్పుడు ఒక యూనిట్ కాస్ట్ అంటే ఒక పది ఫీమేల్స్ ఒక మేల్ ఒక యూనిట్ లాగా క్యాలిక్యులేషన్ చేస్తున్నారు ఇప్పుడు ఉన్న ట్రెండ్లో.
ఆ ట్రెండ్లో మనం ఒక రెండు నెలల నుంచి మూడు నెలల పిల్లలు తెచ్చుకుంటే సుమారుగా పదివేలు, పన్నెండు వేలు, పద్నాలుగు వేలు ఏరియాని బట్టి, అక్కడ అవైలబిలిటీని బట్టి మనకు అమ్ముతూ ఉన్నారు. ఆ యూనిట్ తీసుకొచ్చి మనం దాన్ని ఇంకొక మూడు నెలలు మెయింటైన్ చేసి, స్టార్టింగ్లో ఏమవుతుందండి, ఒక ఏజ్ ఉన్నప్పుడు రోజుకు ఒక కిలో ఆహారం సరిపోతుంది. ఏజ్ పెరుగుతూ ఉంటే కిలో వంద, కిలో రెండు వందలు, కిలో మూడు వందలు, రెండు కిలోలు, మూడు కిలోల దాకా కూడా దాని ఫీడ్ ఇంటేక్ అనేది పెరుగుతుంది. ఆ మూడు కిలోల ఫీడ్ ఇంటేక్ తింటుంది. ఎప్పుడు తింటుంది? అది ఒక ఆరు నెలల నుంచి ఏడు నెలల వయసు వచ్చినప్పుడు దానికి రోజు రెండు నుంచి మూడు కిలోల ఆహారం అనేది అవసరమవుతుంది. డ్రై ఫీడ్ వేసినప్పుడు ఏమవుతుంది, మనకు డ్రై ఫీడ్ తక్కువలో తక్కువ వేసుకున్న మొక్కలు కానివ్వండి, లేకపోతే నూకాపరం కానివ్వండి, సోయా కానివ్వండి, తర్వాత మెడిసిన్ కానివ్వండి, ఇవన్నిటి కాంబినేషన్లో మనం రవ్వలాగా ఆడించుకొని, ప్రతి ఒక్కళ్ళకు సొంత మిల్లు ఉండదు కాబట్టి బయట ఆడించుకొని మనం తయారు చేసుకొని తౌడు కలిపి ఇవన్నీ కలిపి వేయాలంటే ముప్పై నుంచి ముప్పై రెండు రూపాయల వరకు ఫీడ్ కాస్ట్ అవుతున్నది. కొంతమందికి కొన్ని కొన్ని ఏరియాలో ముప్పై ఐదు రూపాయలు కూడా ఫీడ్ కాస్ట్ అవుతున్నది. అన్నప్పుడు రోజు ముప్పై ఐదు రూపాయలు లెక్కేసుకుంటే ఎంత, సుమారుగా వంద రూపాయలు దాటిపోయింది ఆల్రెడీ మనకు. వంద రూపాయలు దాటిపోయినప్పుడు ఒక పందిని మనము ఫస్ట్ స్టార్టింగ్లో మనకు అరవై రూపాయలు వేసుకోండి, దాని తర్వాత వంద రూపాయలు వేసుకోండి. ఓవరాల్గా చూసుకున్నా కానీ అంటే మనకు బ్రీడింగ్ చేసేయడానికి అట్లా వాడతాం. అట్లా వేసినప్పుడు మనకు ఇవన్నీ క్యాలిక్యులేషన్ వేసుకోండి, సింపుల్ లాజిక్. ఒక రోజుకు ఇన్ని కిలోలు తింటుంది, దాన్ని బట్టి మనకు కిలోకి ఇంత అవుతున్నది, దాన్ని బట్టి మీరే క్యాలిక్యులేషన్ వేసుకోండి, మనకు ఎంత ఫీడ్ కాస్ట్ అనేది అర్థమవుతుంది. ఇప్పుడు నేనున్నా, నేనేం చేస్తా, నేను కేవలము వెజిటబుల్ ఫుడ్డు అంటే వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే వేస్తా వీటికి. అంటే కుక్కుడు ఫుడ్డే, హాస్టల్ ఫుడ్ తెస్తా, లేకపోతే నేను సొంతంగా వండి వేస్తా, కానీ వండిన ఆహారమే వేస్తా, నా సొంతమైన ఫుడ్ నేను తయారు చేసిన ఫుడ్ మాత్రమే వేస్తా. నా దగ్గర హెల్తీగా ఉన్నాయి, మంచి వెయిట్లు ఉన్నాయి, ఒక్కోటి డెబ్బై నుంచి ఎనభై కిలోలు, తొంభై కిలోల వరకు కూడా ఉన్నాయి ఫస్ట్ లాక్టేషన్లో. అట్లా మనమా మనం అట్లా మెయింటైన్ చేసినప్పుడు ఏంటంటే దానికి ఎక్కువ ఫీడింగ్, దానికి ఎంత అవసరమో అంతనే ఇవ్వాలి. చాలా ఫార్మ్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు, నాలుగు వందల కిలోల లాగా అమ్ముతున్నారు. ఆ రెండు నెలల పిల్ల తెచ్చుకుంటే ఎంత ఉంటుంది, సుమారుగా ముప్పై కిలోలు ఉంటుంది. అట్లా చూసుకున్నా కానీ ఎంత అవుతున్నది మనకు, తొమ్మిది వేల రూపాయలు అక్కడనే పోతున్నది. తొమ్మిది వేల రూపాయలు దానికి పెట్టి మనం హోటల్ వేస్ట్ మనం తీసుకొచ్చి వేసుకున్నప్పుడు మనకు కొంచెం ప్రాఫిట్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఒక మూడు నెలల దాన్ని ఇంకో మూడు నెలలు సాధినాం అనుకోండి, సాధినప్పుడు ఒక క్వింటాల్ అయింది అనుకోండి. ఇప్పుడు క్వింటాల్ క్యాలిక్యులేషన్ ఎందుకు చెప్తారు ప్రతి ఒక్కడు అంటే లెక్క కావడానికి, అంటే లెక్క మనకు అర్థం కావడానికి క్వింటాల్ క్యాలిక్యులేషన్ చెప్తాం. అది డెబ్బై ఐదు కావచ్చు, ఎనభై కావచ్చు, తొంభై రెండు కూడా కావచ్చు కిలోలు. ఒక క్వింటాల్ క్యాలిక్యులేషన్ ఏంటంటే మనకు అవగాహన రావడం కోసం. ఒక క్వింటాల్ అయింది అనుకోండి, ఒక క్వింటాల్ అయినప్పుడు మార్కెట్ రేటు రెండు వందల రూపాయల లాగా వేసుకుంటే ఇరవై వేల రూపాయలు అవుతుంది. ఆ ఇరవై వేల రూపాయలు నువ్వు పంది పిల్లకు పెట్టిన ఖర్చు ఎంత, తొమ్మిది వేల రూపాయలు పక్క పెట్టు, అంటే పదకొండు వేలు. ఈ పదకొండు వేలలో నువ్వు మూడు నెలలు హోటల్ ఫుడ్ తీసుకొచ్చి వేస్తే నీకు అయ్యే ఖర్చు ఎంత, ఇంకొక మూడు వేలు అయింది అనుకోండి హోటల్ ఫుడ్ కాబట్టి. పదకొండు వేలలో మూడు వేలు పోతే ఎంత మిగిలినట్టు, ఇంకా ఎనిమిది వేల రూపాయలు మనకు మిగిలినట్టు. అది నీ లాభం. ఏం పిల్లలు తీసుకోవాలా, ఎంత రేటుకు తీసుకోవాలా, ఎక్కడ తీసుకోవాలా, అసలు తీసుకోవాలా వద్దా, ఎందుకు తీసుకోవాలి అనే ఆలోచన అనేది వస్తుంది. ఇప్పుడు మన దగ్గర పుట్టిన పిల్లల్ని మనం పెంచి పెద్దగా చేసుకొని అమ్ముకున్నప్పుడు ఏమవుతుంది, ఆ తొమ్మిది వేలు అనేది మనకు మిగులుతుంది. అన్నప్పుడు ఏం చేయాలా, మనం మదర్ బ్రీడ్ యూనిట్ అనేది మెయింటైన్ చేయాలి. మీరు ఒక షెడ్ కట్టుకోండి, ఆ షెడ్లో ఒక పార్టీషన్ పెట్టుకోండి, రెండు వింగ్స్ పెట్టుకోండి, ఒకటి మదర్ యూనిట్ వింగ్, ఒకటి సపరేట్గా కటింగ్ పోయే మాలు ఒక వింగ్ పెట్టుకోండి. ఆ మదర్ వింగ్కు ఏం కావాలనో ఎంత కావాలనో అంతనే వేయండి. వేసినప్పుడు ఆటోమేటిక్గా వచ్చే పిల్లల్ని ఒక రెండు నెలల ఫుడ్, రెండు నెలలు పాలు తాగిన తర్వాత వాటిని పక్కన మనకు గ్రోయింగ్ యూనిట్లకు మంచేసేయండి. షిఫ్ట్ చేసేసుకుంటే అప్పుడు ఏమవుతుంది, మనం దాంట్లో ఏ ఫుడ్ వేసినా కానీ కంపల్సరీ అన్ని కటింగ్ పోతాయి. మనకు పుట్టే వాటిల్లో మంచి ఏమైనా ఆడ ఉన్నాయి అవి తీసి పక్కకి వేసుకోండి. ఫామ్ని మెల్లగా డెవలప్ చేసుకోండి. ఉరుకులాట డెవలప్ చేయాలన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిందే. కొంచెం నిదానంగా చేసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం టైం పడుతుంది, కానీ సక్సెస్ అవుతాం. ఇప్పుడు ఈ షెడ్ నేను ఏదైతే మెయింటైన్ చేసినానో అప్పట్లో, అంటే ఇది నేను కట్టింది సుమారుగా ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. ఇది ఈ షెడ్ ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కట్టినప్పుడు సుమారుగా అప్పుడు నాకు వన్ అండ్ హాఫ్ ల్యాక్ వచ్చింది ఖర్చు. అంటే ఈ అరవై పొడుగు, నలభై నలభై ఐదు ఫీట్ల అడ్డం, దాని తర్వాత దీంట్లో రెండు పార్టీషన్లు, గోడలు, తర్వాత ఈ షెడ్కి అయితేంది కింద బండలు, ఎంత నిర్వహణకు అప్పుడు నాకు వన్ అండ్ హాఫ్ ల్యాక్ అయింది అప్పట్లో. ఇప్పుడు కట్టాలంటే ఇది కంపల్సరీ ఒక మూడు లక్షల దాకా అవుతుంది ఇంత పెద్ద షెడ్ కట్టాలంటే. నేననేది ఏంటంటే ఇంత పెద్ద షెడ్డు ఒకటేసారి వద్దు. ఫస్ట్ నువ్వు ఎంత చేయాలనుకున్నావు, ఒక ఐదు ఫీమేల్ ఒక మేల్ వేయాలి అనుకున్నప్పుడు అంత మందము దానికి ఎంత కావాలా ప్రెమిసెస్, దాని క్యాలిక్యులేషన్ వేసుకోండి. ఒక టెన్ బై టెన్ రూమ్ ఉంటే ఒకటి హ్యాపీగా ఉంటుంది, రెండు హ్యాపీగా ఉంటాయి. నీకు డెలివరీ టైంలో ఒక రూమ్లోకి షిఫ్ట్ చేసేసుకున్నావు అంటే దానికి ఒక టెన్ బై టెన్ రూమ్ ఇస్తే చాలా ఎక్కువ అయిపోతుంది దానికి. అది పిల్లలు దాంట్లో మిగులుతాయి, మెదులుతాయి, పెరుగుతాయి, తిరుగుతాయి. కొద్దిగా అంత క్లోజ్డ్ రేంజ్ ఉండాలి, కొంచెం ఓపెన్ రేంజ్ ఉండాలి. ఉన్నప్పుడు ఏమవుతుంది, న్యాచురల్గా ఎయిరు, గాలి, వాన అనేది దానికి తాకుతుంది కాబట్టి ఆరోగ్యంగా ఉంటుంది, లాభదాయకమే సార్. ఓపెన్ రేంజ్ అంటే ఎట్లుండాలి అంటే ఒక సర్టెన్ ఓపెన్ రేంజ్, దానికి కావాల్సినవి అన్నీ దొరకాలి, దాని సేఫ్టీ కూడా ఉండాలి, రెండు రకాలుగా ఉండాలి. ఉన్నప్పుడు మాత్రం సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది.